ఎటు చూసినా వందల కిలోమీటర్లుగా మంచు దిబ్బలు, అడపాదడపా దట్టమైన తెల్ల వెంట్రుకలతో పోలార్ ఎలుగుబంట్లు తప్ప మరేమీ కనిపించని ధ్రువ ప్రాంతం arctic. ఈ ప్రాంతంపై హక్కులెవరికి ఉన్నాయి? అక్కడ ఆయిల్, గ్యాస్ ఎవరైనా తవ్వుకోవచ్చా అన్న అంశం ఇప్పుడు కోర్టు తలుపులను తట్టింది. arctic ప్రాంతంలో చమురు, సహజవాయు నిక్షేపాల కోసం ఇంధన కంపెనీలు తవ్వకాలు జరపొచ్చా అనే విషయంలో కోర్టు కేసు ఇప్పటికే నడుస్తుంది. నార్వే ప్రభుత్వం తవ్వకాలకు అనుమతులు ఇవ్వడంతో పర్యావరణ ఉద్యమకారులు European Court of Human Rights ను ఆశ్రయించారు. arctic ప్రాంతంలో ఎంత మేర సహజ వనరుల తవ్వకాలు జరపొచ్చనే విషయంలో స్పష్టత ఇచ్చే కేసుగా దీన్ని చూడవచ్చు. arctic ప్రాంతం ఎవరికి చెందుతుంది? అక్కడ చమురు, సహజవాయు నిక్షేపాలు ఎంత ఉన్నాయి? అమెరికా జియోలాజికల్ సర్వే అంచనాల ప్రకారం పదహారు కోట్ల బ్యారెళ్ల చమురు భూమిపై ఇంకా వెలికి తీయని గ్యాస్లో ముప్పై శాతం arctic వలయంలోనే ఉన్నాయి. Norway, Russia, Sweden, Finland, Iceland, America, Canada, Denmark, Greenland ను కలిగి ఉన్న దేశాలకు arctic సర్కిల్లో ప్రాదేశిక జలాలు, ప్రాదేశిక భూభాగం ఉన్నాయి. arctic ప్రాంతంలో అత్యధికంగా సముద్రం గడ్డుకట్టుపోయి ఉంటుంది. ఆర్థికాభివృద్ధి చర్యల నుంచి అక్కడి పర్యావరణాన్ని రక్షించేందుకు అంటార్క్టిక్ ప్రాంతంలో ఉన్నట్లు arctic లో అంతర్జాతీయ ఒప్పందాలేమీ ఇప్పటి వరకు రూపొందించబడలేదు. ప్రస్తుతం నానాటికి పెరుగుతున్న భూతాపం కారణంగా arctic ఉత్తర ప్రాంతంలో మంచు కరగడం వల్ల తవ్వకాలు మరింత సులభమైపోయాయి. రష్యా నుంచి వచ్చే Nord Stream two gas pipe line ను ఆపేయాలని జర్మనీ నిర్ణయించింది. అయితే పశ్చిమ యూరోప్లో చమురు అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశం నార్వే. arctic వలయంలోని బ్యారెన్స్ సముద్రంలో చమురు, సహజవాయు నిక్షేపాలు తవ్వకాల కోసం రెండు వేల పదహారు నుంచి నార్వే అనుమతులు ఇస్తుంది. నార్వేకు చెందిన కొందరు రెండు వేల ఇరవై ఒకటిలో నార్వే ప్రభుత్వ విధానాలపై కేసు వేశారు. వాతావరణ సంక్షోభ సమయంలో కొత్తగా తవ్వకాలకు అనుమతులు ఇవ్వడంతో నార్వే మనుషుల ప్రాథమిక హక్కులను ఉల్లంఘించినట్లయిందని అంటూ పర్యావరణ ఉద్యమకారులు కోర్టులో తమ వాదనలు వినిపించారు. arctic ప్రాంతంలో డ్రిల్లింగ్ జరపడం వల్ల ధ్రువపు మంచు ఫలకాలు కలుషితమై తొందరగా కరిగిపోయే ప్రమాదం ఉందని వారు అంటున్నారు. జీవించే హక్కును పరిరక్షించే European Convention of Human Rights లోని ఆర్టికల్ టూ కుటుంబం, గృహస్థ జీవితాన్ని పరిరక్షించే హక్కును వీరు ఈ సందర్భంగా ఉదహరించారు. నార్వే ఉత్తర ప్రాంతంలో డ్రిల్లింగ్ వల్ల arctic ప్రాంత మత్స్యకారులపై ప్రభావం పడుతుందని, వారి జీవన విధానానికి ముప్పు వాటిల్లుతుందని ఆరోపణలున్నాయి. అయితే దురదృష్టవశాత్తు నార్వేలోని మూడు కోర్టులు వీరి కేసును తిరస్కరించాయి. అయితే ఈసీహెచ్ఆర్ మాత్రం దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ నార్వే ప్రభుత్వ స్పందనను కోరింది. దాంతో నార్వే ప్రభుత్వం ఏమందంటే, వాతావరణ మార్పుల ప్రభావాన్ని నివారించేందుకు జరుగుతున్న అంతర్జాతీయ ప్రయత్నాలకు నార్వే సహకరిస్తుంది. రెండు వేల యాభై నాటికి కార్బన్ ఉద్గార శూన్యత సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది అని ఈసీహెచ్ఆర్ కు తెలిపింది.
పునరుత్పాదక ఇంధనాలు పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావడానికి ముందే ఆయిల్, గ్యాస్ ఉత్పత్తి తగ్గించడం అనేది నార్వే సమాజానికి నష్టం కలిగిస్తుందని ప్రభుత్వం చెప్పింది. యూరోపియన్ యూనియన్ అంతటా ఇలాంటి ఉదంతాలలో ఒక ఉదాహరణగా ఉండేలా ఈ కేసులో తీర్పు ఇవ్వాలనుకుంటుంది ఈసీహెచ్ఆర్. ఇందుకు మరికొంతకాలం పట్టొచ్చు. ఇంతకీ arctic లో ఇంకా ఎవరు డ్రిల్లింగ్ జరుపుతున్నారనే విషయానికొస్తే రష్యా కంపెనీలు గత దశాబ్దపు కాలంగా arctic ప్రాంతంలో పనిచేస్తున్నాయి. రెండేళ్ల కిందట arctic సముద్రంలో ఆయిల్ ట్యాంకర్ నౌక ప్రమాదం జరిగి భారీ ఎత్తున చమురు ఒలికిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అలాస్కాలో ఎక్సాన్ వాల్డేజ్ ఆయిల్ స్పిల్ ఘటన తర్వాత కూడా ఉత్తర అలాస్కాలో చమురు సహజ వాయువు తవ్వకాలకు అమెరికా ప్రతిపాదిస్తుంది. ఒక రకంగా arctic వలయంలో ప్రాదేశిక భూభాగం ఉన్న అన్ని దేశాలకు వారి తీరానికి సమీపాన సముద్రపు అడుగు భాగంపై హక్కులుంటాయి. దాని ప్రకారం తీరం నుంచి మూడు వందల డెబ్బై కిలోమీటర్లు అంటే రెండు వందల నాటికల్ మైళ్ళ వరకు ప్రత్యేక ఆర్థిక మండళ్లు ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ ఆర్థిక మండళ్లలో చేపల వేటు, నిర్మాణాలు, సహజ వనరుల తవ్వకాలకు వారికి హక్కు ఉంటుంది. తమ దేశానికి చెందిన భూభాగం సముద్రంలోకి ఇంకా ఉందని నిరూపించుకోగలిగితే చాలు, ఆ దేశాలు ఈ జోన్ను మరింత దూరం పెంచుకోవచ్చు. ఉత్తర ధ్రువం మీదుగా సముద్ర గర్భంలో పదిహేడు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల పొడవున ఉన్న లోమోనోసోవ్ రిజ్ అని పిలిచే పర్వత శ్రేణి ఎవరికి చెందుతుందనే విషయంలోనూ వివాదం ఉంది. కెనడా, రష్యా, గ్రీన్లాండ్లు ఈ పర్వత శ్రేణి తమ సొంతమని క్లెయిమ్ చేసుకుంటున్నాయి. ఈ పర్వత శ్రేణి ఎవరిదని తేలుతుందో వారు యాభై ఐదు వేల చదరపు మైళ్ళు సముద్రాన్ని కూడా క్లెయిమ్ చేసుకోగలుగుతారు. ఉత్తర ధ్రువం వద్ద సముద్ర గర్భంలో రష్యా రెండు వేల ఏడులో తన జెండా పాతడంతో arctic ప్రాంత ఇతర దేశాలు అప్రమత్తమయ్యాయి. గత ఏడాది నెదర్లాండ్స్ లోని ఓ కోర్టు ఇంధన సంస్థ రాయల్ డచ్ షెల్ ను రెండు వేల పంతొమ్మిదిలో ఆ సంస్థ వల్ల వెలువడిన ఉద్గారాలు కంటే రెండు వేల ముప్పై నాటికి నలభై ఐదు శాతం తగ్గాలని ఆదేశించింది. ఫ్రెండ్స్ ఆఫ్ the earth పర్యావరణ సంస్థ ఈ కేసు వేసింది. అమెజాన్ వర్షారణ్యాల్లో వృక్షాల నరికివేతను తక్షణం నిలిపివేయాలని కొలంబియా సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిదిలో ఆదేశించింది. అయితే కోర్టు తీర్పులు కోర్టుల వరకే పరిమితమవుతున్నాయి. వాటి అమలు విషయంలో ప్రభుత్వాలు చూపించే నిర్లక్ష్యం కారణంగా పరిస్థితి ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే అన్నట్లుగా తయారవుతుంది. స్మగ్లర్లు, మాఫియాలు రాజ్యమేలుతున్న పలు ప్రాంతాల్లో అసలు ప్రభుత్వ విభాగాలు పనిచేయడం లేదు. గ్యాంగ్స్టర్లు చెప్పినట్టుగానే ప్రభుత్వాలు వింటున్నాయి. దాంతో పర్యావరణంపై తీరని ప్రభావం పడుతుంది. arctic ప్రాంతంలో ప్రపంచానికి భిన్నమైనవి కనిపిస్తాయి. మీకు తెలుసా, అక్కడ అర్ధరాత్రి సూర్యుడు ఉదయిస్తాడు. మీరు విన్నది నిజమే. భూమి ధృవాల చుట్టూ ఉన్న ప్రాంతానికి పరిమితమైన ఈ అద్భుతమైన దృశ్యాన్ని వీక్షించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. arctic, అంటార్క్టిక్ ప్రాంతాల్లో వేసవి నెలల్లో అర్ధరాత్రి దాటిన తర్వాత సూర్యుడు ఉదయిస్తాడు. అందుకే నార్వేని అర్ధరాత్రి ఉదయించే సూర్యుని భూమిగా చెబుతున్నారు. ఇక్కడ నివసించే ప్రజలు మిడ్ నైట్ సన్ సౌందర్యాన్ని చూసి పులకరిస్తారు. మే జూలై మధ్య దాదాపు డెబ్బై ఆరు రోజుల పాటు ఇక్కడ సూర్యుడు అస్తమించాడు. ప్రస్తుతం నానాటికి పెరిగిపోతున్న గ్లోబల్ వార్మింగ్ కారణంగా arctic మంచుతో కప్పబడిన భూమి క్రమంగా వేడెక్కుతుంది. ప్రమాదకర కాంపౌండ్స్ ఈ ప్రాంతం అంతటా విడుదల కావచ్చనే ఆందోళన నెలకొంది. ఈ శతాబ్దం చివరి నాటికి మంచు కరగడం, ప్రమాదకర రసాయనాలు విడుదలతో గనులు మరియు పైప్ లైన్లు వంటి రెండు వేల పారిశ్రామిక ప్రదేశాల్లో నిర్మాణాలు అస్థిరతకు గురవుతాయని, ఇప్పటికే కలుషితమైన ఐదు వేల కంటే ఎక్కువ ప్రదేశాలు మరింత ప్రమాదంలో పడతాయని నేచర్ కమ్యూనికేషన్స్ జర్నల్లో పరిశోధకులు స్పష్టం చేశారు. మనం మంచుకొండ అంచును మాత్రమే చూసాం. ఈ ప్రదేశాల నుంచి విడుదలయ్యే విషపూరిత సమ్మేళనాలు arctic నదుల్లో నివసించే చేపలు మరియు ఇతర జాతుల ఆరోగ్యానికి, అలాగే వాటిపై ఆధారపడి జీవించే జీవుల ఆరోగ్యానికి హాని కలిగిస్తాయని పరిశోధకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పెర్మాఫ్రాస్ట్ అనేది శాశ్వతంగా స్తంభింపచేసే పొర. ఇది భూమి యొక్క ఉపరితలంపై లేదా దాని కింద ఉంటుంది. ఇది సాధారణంగా మంచుతో కలిసి ఉండే ధూళి, కంకర మరియు ఇసుకతో రూపొందించబడింది. నేషనల్ జియోగ్రాఫిక్ యొక్క నివేదిక ప్రకారం కనీసం రెండు సంవత్సరాల పాటు శాశ్వత మంచు సాధారణంగా జీరో డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద లేదా అంతకంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద ఉంటుంది. కరిగిపోయే శాశ్వత మంచు పర్యావరణంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. పర్యావరణంలోకి గ్రీన్ హౌస్ వాయువులు విడుదల అత్యంత హానికరమైన పరిణామాలలో ఒకటిగా ఉంటుంది.